ప్రైజ్లాడండి అందరికీ అందరు ఎలా ఉన్నారు బాగున్నారండి ఈరోజు దేవుని యొక్క మాటలు హెబ్రి పత్రిక పన్నెండో అధ్యాయం ఐదవ వచ్చినండి పన్నెండు వరకు నా కుమారుడ ప్రభుజే శిక్షను తృణీకరించము తృణీకరించుకోము ఐదో అధ్యాయం తన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు దాని ఎందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును లోకంలో ఒక చెట్టు నరకబడి రూపం రంపంతో కోయబడితేనే కానీ ఒక వస్తువు చేయడానికి పనికిరాదు ఒక ముడి పదార్థం ముక్కలు లేక పొడి చేయబడితేనే కానీ ప్రయోజనం అవదు పాపపు నైజంలో పుట్టిన మనలో ఈ నైజం కోయబడాలి మన అహం నలగకపోతే దేవునికి పనికిరాము దేవుడు ఒక విశ్వాసిని ఎందుకు క్రమశిక్షణలో పెడతారు దేవుని లోనికి వచ్చిన మనలో పాప శరీరానుసారమైన మనస్సు అంత తేలికగా చావదు ఇష్రేలు ఐగోప్తులో నుండి వెలుపలికి వచ్చిన వారి వారిలో ఐగోప్త రుచులు సారం చావక కానాను చేరక చేరలేకపోయారు మనం పరిశుద్ధపరచబడి దేవుని కోసం జీవించాలి లేక పరలోకం చేరాలి అంటే మనకు క్రమశిక్షణ అవసరం అందుకే ద్వితీయోపదేశాండం ఎనిమిదో అధ్యాయం నాలుగో వచ్చిన ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీ పితరులు ఎరుగని మన్నాతో నిన్ను పోషించును మన పాపానికి చచ్చి దేవుని కోసం జీవించాలి అనే నిర్ణయ నిర్ణయం చేస్తే మనల్ని దేవుడు క్రమశిక్షణలో పెడతారు ఒక విత్తనం చావకపోతే నూతన జీవంతో అది మొలకెత్తదు ఆరాధనకు మూలం మన మానవ హృదయం సంపూర్ణమైన విధేయత ప్రేమతో దేవుని వాక్యానికి అల్లుకుపోయి జీవితంలో ఆయన ఇచ్చిన రక్షణను కనుపరుస్తూ సాక్ష్యంగా ఉండడమే నిజమైన క్రైస్తవ జీవితపు ఆరాధన రహస్యం అంశము దేవుని ఇల్లు మనం దేవుని నివాసముగా ఉండాలి అంటే దేవుడు మనలను పరిశుద్ధపరిచి తనకు యోగ్యంగా చేసుకుంటారు అందుకే ఆయన మనలను క్రమశిక్షణలో పెడతారు సామెతలు మూడో అధ్యాయం పదకొండు పన్నెండులో నా కుమారుడ యహోవ శిక్షను తృణీకరించవద్దు ఆయన గద్దింపునకు విసుకోవద్దు తండ్రి తనకు ఇష్టడైన కుమారుని రీతిగా ఎహోవ తాను ప్రేమించే వారిని గర్దించును మనం శిక్షించబడుచున్నాము అంటే దేవుని అనుగ్రహము మన మీద ఉన్నదని ఆయనకు ఇష్టలమని ఆయన మలలను ప్రేమిస్తున్నారని అర్థం గ్రంథము ఐదో అధ్యాయం పదిహేడులో దేవుడు గద్దించి మనుషుడు ధన్యుడు కాబట్టి సర్వశక్తుడ దేవుని శిక్షణ తృణీకరించకుము దేవుడు నా కాలేజీ దినాలలో నన్ను సేవకు పిలిచినప్పుడు నా తండ్రికి ఆ పిలుపు అర్థం కాలేదు అని ఒక స్త్రీ చెప్తుంది ఆడపిల్ల అలా పది మంది ముందు నిలబడకూడదు మనం ఇచ్చేవారమే కానీ పుచ్చుకునే వారం కాదు అంటూ తన మాట వినలేదని ఇంట్లో నుండి పంపించ వేశారు ఆ తర్వాతే దేవుడు దేవుడు ఎనిమిది నెలలు పిదప ఆయనతో మాట్లాడి తానే పిలిచినని నన్ను అంకితం చేయమని కోరారు అని ఒక స్త్రీ చెప్తుంది ఆ పిదప జీవితంలో ఆ పిలుపునను గూర్చి నేను ఎదుర్కొన్న సవాళ్ళు బాధలు హేళనను పడిన నిందలు అనారోగ్యాలు ఎక్కువ బాధ అనిపించలేదు కానీ ఎంత లోబడినా ఇన్ని బాధలెందుకు అని వాక్యం పరిశోధించినప్పుడు అందులోని దీవెనలు మాధుర్యం అర్థమయ్యింది శ్రమల్లో ఆనందం తలవంచడం దేవుడే నేర్పారు అని ఒక స్త్రీ చెప్తున్నారు దేవుని గృహం ఆయన శిక్షణ దేవుని గద్దించుట మనకు దేవుడు గద్దించుట మనకు ధన్యత యోబు ఐదు ఏడులో తండ్రి తాను ప్రేమించి వారిని గద్దిస్తారు అని సామెతలు మూడు పదకొండు పన్నెండులో మనం తన పరిశుద్ధతలో పాలు పొందాలని మన మేలు కోసం అని నీతి అనే సమాధానకరమైన ఫలం ఇవ్వడానికి ఫిబ్రరి పన్నెండో అధ్యాయం ఐదవ వచ్చిన నుండి పన్నెండు వరకు ఈ క్రమశిక్షణ మనకు విధేయత ప్రార్థన మనలను శ్రమ పెట్టేవారిని క్షమించడం ప్రేమించడం దీనత్వం నేర్చుకుంటూ దేవునికి అంకితం అవుతాము అని సెలవిస్తుంది సమరయ స్త్రీ ఒకప్పుడు పాపాత్మురాలు అని పేరు కానీ క్రీస్తు ఆమె జీవితంలోనికి వచ్చాక ఆమె సమరయ పట్టణానికి ఒక సాక్షిగా మారింది బైబుల్లో మరొక స్త్రీ వేసిగా ఉంది కానీ క్రీస్తు ఆమె జీవితంలోనికి వచ్చాక ఆమె శిష్యురాలుగా మారి ప్రభువుని వెంబడించింది ఇలా ఎంతోమంది బైబిల్లో వారి పాత జీవితాలు ఎంతో అసహ్యకరముగా ఉన్నప్పటికీ క్రీస్తు ద్వారా వారి జీవితాలు నూతనపరచబడ్డాయి ఎసయ్యా రాక ద్వారా మా జీవితాలు మారాయి మా పాపాలు క్షమించబడ్డాయి క్రీస్తులో మనం కొత్త జీవితం ప్రారంభించాము ఇంకా మీరు మీ పాత జీవితం తలుకు స్థితిలో ఉంటే ప్రభువు ప్రభు నీకు చెప్తున్నారు ఇప్పుడే నేను నీ జీవితంలో నూతన క్రియ చేయించున్నాను కనుక నీవు క్రీస్తులో కొత్త వ్యక్తివే కానీ పాత జీవితం ఇక ఎన్నటికీ నీలో ఉండదు ప్రార్థన ప్రభువ నీ ద్వారా నా జీవితం మారింది నా విలువ పెరిగింది ఏమీ లేని నాకు నీ ద్వారా పేరు వచ్చింది కొత్త జీవితం ఇచ్చిన నీకు వందనాలు తండ్రి ఆమె దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించినగాక ప్రైజ్ తలాడండి థ్యాంక్ యూ సో మచ్